అందరికీ నమస్కారం. మనకి 7/12/2024న జరుగుతున్నటువంటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి సంబంధించినటువంటి స్వాగత గీతం అన్నమాట. దీనిని రాసినది పాడినది Venkata Nagalakshmi vemula అన్నమాట. నేను SDNSDSH high school అన్నమాట, పెరకల్లేపల్లిలో హిందీ టీచర్గా పనిచేస్తున్నాను.
రండి రా రండి, రండి రా రండి, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి. అమ్మా నాన్నలు, గ్రామ పెద్దలు, అధికారులు అందరికీ, అమ్మా నాన్నలు, గ్రామ పెద్దలు, అధికారులు అందరికీ ఇదే మా స్వాగతం, ఇదే మా స్వాగతం. రండి రా రండి, రండి రా రండి, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి రండి రా రండి. నేటి బాలలను రేపటి పౌరులుగా తీర్చిదిద్దటం మన అందరి బాధ్యతగా, నేటి బాలలను రేపటి పౌరులుగా తీర్చిదిద్దటం మన అందరి బాధ్యతగా. చేయి చేయి కలుపుదాం, ప్రగతి పథంలో నడిపిద్దాం. చేయి చేయి కలుపుదాం, ప్రగతి పథంలో నడిపిద్దాం. బిడ్డల భవితకు బంగారు బాటను వేద్దాం. రండి రా రండి, రండి రా రండి, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి రండి రా రండి, రండి రా రండి. చదువుల తల్లి వేదమాత కొలువై ఉన్న ఇదే మన ఊరి బడి, ఇదే మన పిల్లల బడి. చదువుల తల్లి వేదమాత కొలువై ఉన్న ఇదే మన ఊరి బడి, ఇదే మన పిల్లల బడి. పిల్లల ప్రగతిని పరిశీలించండి, సలహాలు సూచనలెన్నో ఇవ్వండి.
పిల్లల ప్రగతిని పరిశీలించండి, సలహాలు సూచనలెన్నో ఇవ్వండి. సహపంక్తి భోజనాలు చేద్దాం సరదాగా అందరూ కలిసి. రండి రారండి, రండి రారండి. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి రండి రారండి, రండి రారండి. విద్యార్థుల విజయగాథలే వినరండి, పిల్లలలో ప్రేరణ కల్పించండి. విద్యార్థుల విజయగాథలే వినరండి, పిల్లలలో ప్రేరణ కల్పించండి. దేశానికి పేరు ప్రతిష్టలు పెంచే మార్గాలే చూపండి. దేశానికి పేరు ప్రతిష్టలు పెంచే మార్గాలే చూపండి. అందరూ కలిసి ఆడుదాం పాడుదాం, ఆనందంగా జరుపుకుందాం మనం ఈ పండుగను. ఆనందంగా జరుపుకుందాం మన ఈ పండుగను. రండి రండి, రండి రండి. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి అమ్మా నాన్నలు, గ్రామ పెద్దలు, అధికారులు అందరికీ ఇదే మా స్వాగతం, ఇదే మా స్వాగతం, ఇదే మా స్వాగతం.